హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రంలో అయితే rythu Bharosa సంబంధించిన అయితే విడుదల చేస్తామనేది చెప్పడం అయితే జరిగింది. సో మన రేవంత్ రెడ్డి గారు కాకపోతే మనకైతే ఈ సంక్రాంతి కానుక ఇస్తామని చెప్పేసి మళ్ళా మనకు జనవరి ఇరవై ఆరు తేదీన మనకైతే రిలీజ్ చేస్తామని అయితే చెప్పడం అనేది జరిగింది. సో దీనికి గల కారణాలు ఏంటో నేనైతే ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే మీకైతే ఇస్తానండి. సో మొత్తానికి చూసుకుంటే మనకైతే ఇప్పుడు అంటే మనకు ఎలాంటి అంటే బీడు భూములు లాంటివి, అలాగే అపార్ట్మెంట్స్, పెద్ద పెద్ద అంటే రెస్టారెంట్ సంథింగ్ కొన్ని ఉంటాయి కదా, సో వాటికి కూడా rythu Bharosa వెళ్తున్నాయి కాబట్టి సో వాటికి ఎలాంటి భూములు ఏంటి సాగు చేస్తున్న భూమికి ఇవ్వాలా అన్నట్టు కొంత డిస్కషన్లో మన ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. సో గతం నుంచి ఏంటంటే గతం నుంచి అంటే మన ప్రభుత్వం అనేది చాలా ఆర్థికంగా వెనక ఉంది కాబట్టి సో మొత్తానికి అయితే దీని గురించి అయితే అంతగా ఆలోచించడం అయితే జరగలేదు. సో ఇప్పుడైతే మనకు జనవరి ఇరవై ఆరు తేదీ తర్వాత మనకైతే ఎక అంటే విడతల వారీగా సో ఫస్ట్ అయితే ఒక ఎకరం వరకు, తర్వాత రెండు ఎకరాలు, అలా కొన్ని వారాల్లోనే మనకైతే rythu Bharosa ఇస్తామనేది చెప్పడం అయితే జరిగింది. సో దీని గురించి అయితే మన ప్రజలైతే చాలా వరకు అయితే మాట్లాడుకుంటున్నారు. సో మొత్తానికైతే మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నా. సో ప్రజలైతే ఎలా మాట్లాడుకుంటున్నారంటే ప్రభుత్వం వచ్చి గత ఆరు అంటే రెండు సంవత్సరాలు అవుతుంది. సో చెప్ మాటలు చెప్పడం తప్ప ఇప్పటిదాకా హామీలు అనేది ఆరు హామీలు పూర్తిగా చేయలేకపోతుంది అనేది దీని గురించి అయితే చర్చ అనేది జరుగుతుంది. సో మనకు ఇది కూడా ఇవ్వడానికి ఇంకో ముఖ్య ఉద్దేశం ఏంటంటే సో rythu Bharosa అనేది జనవరి ట్వంటీ సిక్స్న సో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి సో దానివల్లే మనకు రైతు బస్సు భరోసా ఇస్తున్నారు అన్నట్టుగా ప్రజలైతే మాట్లాడుకుంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్టో కాదో అనేది మీరైతే కింద కామెంట్స్ కామెంట్స్ రూపంలో తెలపగలరు. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే మన ఛానల్ని కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ముఖ్యంగా చూసుకుంటే విడతల వారీగా అయితే మనకు విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో దీని గురించి అయితే మనం ఇప్పుడైతే ఆలోచి ఆలోచించిన అవసరం లేదు. కాకపోతే ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, యాసంగి పంట వేశారు కాబట్టి సో దానికి తగినట్టు పంట సహాయం ఇప్పటిదాకా అందియలేదా అన్నట్టుగా మండిపడుతున్నారు. సో మనకు మొత్తానికి అయితే జనవరి ట్వంటీ సిక్స్న ఇస్తామనేది క్లారిటీ అయితే వచ్చింది. సో ఓకే ఫ్రెండ్స్, మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video. Jai Hind.